హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to our channel Anjali stitching world. ఈరోజు వీడియోలో క్రాస్ కటింగ్ బ్లౌజ్కి నెక్ పీస్ అంటే హెమ్మింగ్ పట్టి ఎలా జాయిన్ చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో చూపిస్తాను. చాలామందికి ఉండే ప్రాబ్లం ఏంటంటే షోల్డర్ డ్రాప్ అవుతూ ఉంటుంది. షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో జారుతూ ఉంటాయి సైడ్కి. అలా కాకుండా కొన్ని కొన్ని టిప్స్ యూస్ చేసుకుంటూ మనం నెక్ పీస్ ఎలా జాయింట్ చేసుకోవచ్చో ఇవాళ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు 1 ఇంచ్ వెడల్పుతో మనకు నెక్ విడతకి ఎన్ని కావాలో అన్ని పీసెస్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్రాస్గా జాయింట్ చేసుకోండి. అన్ని పీసెస్ ఇదే విధంగా క్రాస్గా జాయింట్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా రఫ్ చేసుకోండి, అలాగే ఎండింగ్లో కూడా కొద్దిగా రఫ్ చేసుకోండి. అలా రఫ్ చేసుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాష్ చేసిన తర్వాత కూడా అలా రఫ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల బ్లౌజెస్ వాష్ చేసిన తర్వాత కూడా ఎక్కడ పిగిలిపోయినట్టు క్లాత్ అనేది బయటికి రాకోకుండా ఉంటుంది. ఇలా ఎన్ని పీసెస్ జాయింట్ చేసుకుంటే అన్నీ కూడా ఇలా ఫస్ట్లో ఒకసారి ఎండింగ్లో ఒకసారి ఇలా రఫ్ చేసుకోండి. మొత్తం మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత కట్ చేసుకొని అన్నీ ఒకే లెవెల్గా వచ్చేటట్టు, వెడల్పు ఒకే లెవెల్గా వచ్చేటట్టు మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకోండి. బ్లౌజ్ని మెజర్మెంట్ బ్లౌజ్కి తగ్గట్టు నెక్ ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది లెవెల్గా కట్ చేసుకొని ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళేటట్టు డబల్ ఫోల్డింగ్తో ఫోల్డింగ్ చేసుకోండి. స్టార్టింగ్ మనం హుక్ పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇలా డబల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకొని ఒక ఫోల్డింగ్ ఇలా వేసుకొని 1 ఫుట్ డిస్టెన్స్ అనేది లోపలికి వెళ్ళేటట్టు, 1 ఫుట్ డిస్టెన్స్ అంటే మిడిల్లో స్టిచ్ అనేది రావాలి, అటు సైడ్ ఇటు సైడ్ ఫుట్ అనేది ఉండాలి. చూడండి, ఇప్పుడు క్లాత్ కొద్దిగా ఇటు సైడ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా షోల్డర్ అనేది పిగిలిపోదు, అంటే నెక్ జాయింట్ అలాగే లైనింగ్ పీస్ సపరేట్ సపరేట్ కాకుండా నీట్గా వస్తుంది. స్టార్టింగ్ మనం నెక్ ఫ్రంట్ పార్ట్ దగ్గర కొద్దిగా లైనింగ్ అనేది లాగుతూ స్టిచ్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ కాదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు షోల్డర్ టైట్గా కూర్చుంటుంది, ఫ్రంట్ పీస్ అనేది గట్టిగా పట్టుకుంటుంది. షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అది బ్యాక్ సైడ్కి వచ్చేటట్టు వేసుకోండి. పీస్ని బ్యాక్ సైడ్కి వచ్చేటట్టు వేసుకోండి. మొత్తం రౌండ్ మొత్తం ఇలా 1 ఫుట్ డిస్టెన్స్తోనే స్టిచ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే లైనింగ్ అనేది లాగాల్సిన అవసరం లేదు, ఫ్రంట్లో మాత్రమే. ఫ్రంట్ క్రాస్ కటింగ్ ఉంటుంది కదా, అది క్లాత్ సాగుతూ ఉంటుంది.
అందుకోసం మనం ఫ్రంట్లో మాత్రం కొద్దిగా లైనింగ్ క్రాస్ ఉంటుంది, అలాగే ఫ్రంట్ క్రాస్ కటింగ్ ఉంటుంది కాబట్టి కొద్దిగా లాగి స్టిచ్ చేసామంటే స్టిఫ్గా పట్టుకుంటుంది. బ్యాక్ సైడ్ అయితే నార్మల్ కటింగ్ ఉంటుంది కాబట్టి అలా లాగాల్సిన అవసరం లేదు, నార్మల్గా స్టిచ్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఈ పీస్ కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళేటట్టు వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం ఇప్పుడు ఫ్రంట్ వచ్చింది కదా, ఇక్కడ క్లాత్ అనేది కొద్దిగా లాగండి, అంటే హెమ్మింగ్ పట్టి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అది కొద్దిగా ఇలా లాగినట్టు చేసి స్టిచ్ చేసి చూడండి. మనం ఇంతవరకు ఇలా స్టిచ్ చేయకపోతే ఒకసారి ఇలా స్టిచ్ చేసి చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది అతికినట్టు కూర్చుంటుంది, ఎక్కడ కూడా లూజ్ అనేది రాదు. Front part neck piece chest దగ్గర కానీ షోల్డర్ దగ్గర కానీ ఎక్కడ లూజ్గా రాకోకుండా టైట్గా కూర్చుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా పీస్ మొత్తం కటింగ్ చేసేయండి. కొద్దిగా దారాలు అవి ఉంటాయి కదా, అవి ఎక్స్ట్రా మొత్తం ఇలా కటింగ్ చేసుకున్నారంటే మనం హెమ్మింగ్ చేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఎక్కడ క్లాత్ అనేది బయటికి రాకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టీ పైన స్టిచ్ వచ్చేటట్టు మిడిల్లో, అంటే బ్లౌజ్ పీస్ పైన కాకుండా మనం హెమ్మింగ్ పట్టీ స్టిచ్ చేసుకున్నాం కదా, అది లోపలి వైపుకి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మొత్తం రౌండ్ మొత్తం పై వైపున ఇలా స్టిచ్చింగ్ చేశారంటే మనకు హెమ్మింగ్ పట్టీ అనేది రెడీ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ చేసుకున్నప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఎక్కడ దారాలు కానీ ఖర్చులు కానీ కనబడుకోకుండా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఈ స్టార్టింగ్ కొద్దిగా క్లాత్ వదులుకో ఉంటాం కదా, అది ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలి. చూడండి మొత్తం రౌండ్ మొత్తం ఇలా వస్తుంది. ఇప్పుడు మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఇక్కడ కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అంతా క్లాత్ వదిలి ఉంటాం కదా, అది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకున్నామంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.